Hi friends, Madhavi Latha kitchen Vlogsలో today special దొండకాయ పచ్చడి, దోరగా పండిన దొండకాయ పచ్చడి. అతివల అదరాల అందాన్ని వర్ణించాలంటే ఈ కూరగాయన్ని అరువు తెచ్చుకోవాల్సిందే. దొండపండు లాంటి పెదవే నీది అని అంటారు. దీనివల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. దొండకాయలు నీట్గా కడిగేసుకొని కట్ చేసుకోవాలి, దోరగా పండినవి. ఆసియా, ఆఫ్రికా దేశాల్లో దొండకాయని ఎక్కువగా పండిస్తారు. మన దేశంలో దొండకాయలతో కూరలతో పాటు వేపుడు చేయడానికి ఎక్కువ మంది ఇష్టపడుతూ ఉంటారు. ఇందుకోసం లేత దొండకాయలను ఉపయోగిస్తారు. అయితే కొన్ని దేశాల్లో మాత్రం బాగా పండిన దొండకాయలను కూడా వంటల్లో ఉపయోగిస్తారు. ముఖ్యంగా ఇండోనేషియా, థాయిలాండ్ వంటి దేశాల్లో ఎర్రగా పండిన దొండకాయలతో వంట చేస్తారు. దొండ ఆకులను కూడా తింటారు. కట్ చేసుకున్న దొండకాయలు తీసుకొని నీట్గా కడిగేసుకొని కట్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. బాండీలో ఆయిల్ పోసి పచ్చిమిర్చి వేయించాలి. దొండకాయలో ఉండే విటమిను, ఖనిజ లవణాలు. దొండకాయల్లో పీచు పదార్థం పుష్కలంగా ఉంటుంది. ఆ పచ్చిమిర్చి ఎగుతున్నాయి చూడండి. అదేవిధంగా beta carotene, vitamin B1, B2, B3, B6, B9, vitamin C వంటివి ఉంటాయి. స్వల్పంగా పిండి పదార్థాలు కూడా ఉంటాయి. Calcium, magnesium, iron, phosphorus, potassium అన్నీ విరివిగా దొరుకుతాయి. జింక్ వంటి ఖనిజ లవణాలు కూడా ఉంటాయి. దొండకాయ ముక్కలు కూడా వేసుకొని రెండు కలిపి వేయించుకోవాలి. దొండకాయ తినటం వల్ల ఎన్నో మనకి ప్రయోజనాలు ఉన్నాయి, ఆరోగ్య ప్రయోజనాలు. దొండకాయ రోగనిరోధక శక్తిని పెంపొందించే గుణం దొండకాయలకు ఉంటుంది. అంతేకాక రక్తంలో చక్కెర స్థాయిని అదుపు చేస్తాయి. కాబట్టి దొండకాయ రసం తాగితే ప్రయోజనం ఉంటుంది. కొంచెం ధనియాలు కూడా వేసుకోవాలి. ఫస్ట్ పచ్చిమిర్చి, తర్వాత కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు, తర్వాత సాల్ట్ వేసుకున్నాము. చింతపండు, చిన్నులపాయి, జీలకర్ర, కరివేపాకు, ధనియాలు. పచ్చడికి కావాల్సిన పదార్థాలు: ఉప్పు, చింతపండు, చిన్నుల్లిపాయి, జీలకర్ర, ధనియాలు. వేగిన తర్వాత చింతపండు దానిలో వేస్తే కొంచెం ఆ వేడికి మెత్తదనం అవుతుంది. జీలకర్ర, ధనియాలు, చిన్నులపాయ, కరివేపాకు మొత్తం మిక్సీ వేసుకోవచ్చు. లేకపోతే రోట్లో ఉంటే రోట్లో అయినా దంచేసుకోవచ్చు. Easy process. Half KG దొండకాయలు తీసుకున్నారనుకో, ఒక మనం తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. రెడీ అయిన దొండకాయ పచ్చడి గుమ్మ గుమ్మలాడే. దొండకాయ తినటం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. Today special.